ప్రమిదలు అంటే లాస్ట్ ఇయర్ వాడిన ప్రమిదలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీ టిప్స్ చెప్తాను. ముందుగా ఈ ప్రమిదల్లో ఒత్తులు కానీ మసి కానీ అలాంటివి ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రమిదలు మునిగేలా నీళ్ళు పట్టేలా అంటే ఒక గిన్నె తీసుకుని దీనిలో ఒక టీ స్పూన్ బేకింగ్ సోడా అంటే వంట సోడా అంటాం కదా, అది వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ విమ్ లిక్విడ్, గిన్నెలు తోముకునే లిక్విడ్ ఉంటుంది కదా అది కానీ, లేకపోతే బట్టలు ఉతికే వాషింగ్ లిక్విడ్ కానీ, అది కూడా లేకపోతే వాషింగ్ పౌడర్ అంటే సర్ఫ్ ఉంటుంది కదా అది కానీ, ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ మీరు ఎన్ని ప్రమిదలు వాష్ చేస్తున్నారో దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనిలో బాగా మరిగించిన నీళ్ళు పోయాలి, వేడి వేడి నీళ్ళు పోసిన తర్వాత ఈ స్పూన్తోనే ఈ సోడా లిక్విడ్ దీనిలో కరిగేలా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ప్రమిదల్ని దీనిలో నెమ్మదిగా వేసుకోవాలి. నీళ్లు చేయి మీద తోలకుండా వేసుకోండి, వేడి నీళ్ళు కదా. ముందుగా అడుగున పెద్ద ప్రమిదలు వేసేసుకోండి, తర్వాత పైన చిన్నవి ఈజీగా పడతాయి అన్నమాట. వీటన్నిటిని ఇలా వేసేసి మనం ఒక పావు గంట పాటు అలా ఉంచేయాలి. ఆ వేడి నీటిలో అవి వేయడం వల్ల, వేడి వల్ల, ఆ లిక్విడ్స్ వల్ల మనకి జిడ్డు అనేది చాలా వరకు పోతుందన్నమాట. ఈ నీళ్ళు మనకి గోరువెచ్చగా అయ్యే వరకు అలా పక్కన పెట్టేసేయండి. మనం ప్రతి సంవత్సరం దీపావళికి కొన్నైనా కొత్త ప్రమిదలు తీసుకుంటూ ఉంటాం కదా, అలానే అన్నీ కొత్తవి కొనలేం కదా. కాబట్టి ముందు సంవత్సరం వాడిన వాటిని ఈ టిప్స్తో క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయి కొత్త వాటిలో. చూడండి, ఒక పావు గంటకి ఈ ఆయిల్ అంతా పైకి తేలింది చూసారా, నీళ్ళు పైకి, ఈ ప్రమిదల్లో ఉన్న జిడ్డు అంతా కూడా అలా పైకి తేలింది. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవాలన్నమాట. ముందుగా ఒక ప్లేట్లో ఒక స్పూన్ విమ్ లిక్విడ్ వేసుకుని దానిలో ఒక రెండు స్పూన్లు నీళ్ళు పోసుకున్నాను, దాన్ని కలిపేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరి పీచు తీసుకున్నాను అనమాట. మీ దగ్గర కొత్త స్క్రబ్బర్ ఉంటే తీసుకోండి, అంటే ప్రమిదల్లో మనం దీపం పెడతాం కదా, సో వాడిన స్క్రబ్బర్ ఎందుకని చెప్పి నేను ఇక్కడ కొబ్బరి పీచు తీసుకున్నాను అనమాట. మీ దగ్గర కొత్త బ్రష్ ఉన్నా లేదంటే కొత్త స్క్రబ్బర్ ఉన్నా వాడుకోవచ్చు, లేకపోతే ఇలా కొబ్బరి పీచు వాడుకోండి. దీంతో ఒకసారి జస్ట్ రబ్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ అది బాగా నానిపోయి ఉంది కాబట్టి ఒక్కసారి మనం రబ్ చేసేసరికి అది చాలా ఈజీగా వదిలిపోతుంది అనమాట. ఎక్స్ట్రా జిడ్డు మసి ఏదైనా ఉంటే వదిలిపోతుంది. ఇప్పుడు దాన్ని ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని అందులో వేసేసుకోండి. అలాగే అన్నిటినీ కూడా క్లీన్ చేసి అందులో వేసేసుకోవాలన్నమాట. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే కొత్త వీడియో ఏది పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా అన్నిటినీ వేసేసిన తర్వాత ఆ నీళ్ళు వంపేసుకుని మళ్ళీ ఫ్రెష్ వాటర్లో వేసుకోవాలన్నమాట. ఇలా రెండుసార్లు వాష్ చేసేసుకుని వీటిని ఇలా నేను ప్లేట్లో బోర్లించుకుంటున్నాను. తర్వాత వీటిని తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టుకోండి. చూడండి, ఇవి బాగా ఆరిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయో, ఎక్కడ జిడ్డు కానీ మసి కానీ లేకుండా.